ఎటు పోతున్నావురా?
నీకు అర్థమైంది ఏ స్కూల్? నీ స్కూల్ పేరు ఏంటిది? ఆ? ఏందట? వండర్ కిడ్స్ చర్లో బావృత్తు రెడీ అయిపోయాడు. Good morning. ఇక పెట్టు, చూపి. ఏంటిది ఇది? కోకో సిగ్గుపడుతుండ్రు రుతుగాడు. పట్టుకో. ఇది కావన్నా వీళ్ళు ఏవో నింపుకుని ఇలా బుక్స్ తెచ్చుకుందాం. నీ పరిస్థితులు ఎందుకు ఉందబ్బా?
అది బాగుందే కానీ ఇచ్చే.
ఏం కదంట.
ఏం కాదా? మరి నువ్వు బుక్స్ ఎడ పెట్టుకుంటావు? అన్నీ అవి పెట్టుకుంటే.
బుక్స్ పట్టు.
ఎందుకు తీసుకుపోతున్నావు పర్సు?
ఈ డ్రెస్కున్న వెరైటీ ఏం తెలుసా? వెనకాల ఉంది చూడు. సరే, నేను రెడీ అయ్యి వస్తాను.
చెప్పులేసుకోవా?
రుతుగాడు ఫస్ట్ డే స్కూల్కి. స్కూల్ కాదు ఇవాళ వీడికి, తేజ్ బాక్స్ అది. ఇవాళ వీడికి స్కూల్ కాదు, ఓన్లీ బుక్స్ తేవడానికి, డ్రెస్ తేవడానికి వెళ్తున్నాం. సరే, మంచిగా నేను రెడీ అవుతా. సో గుడ్ మార్నింగ్ మీ అందరికీ. ఎలా ఉన్నారు మీరు అందరూ? నాకు కమెంట్లో చెప్పండి. సో లంచ్ బాక్స్ చేయడం రెడీ అయిపోయింది. ఈరోజు థర్స్డే. పొద్దున నా పూజ అయింది. మల్లె మొగ్గలు ఫ్రిడ్జ్లో పెట్టుంటుంది, అవి పెట్టాను అనమాట. ఇప్పుడే బ్లూమ్ అవుతున్నాయి దేవుడికి, ఇప్పుడే బ్లూమ్ అవుతుంది అనమాట. సో ఈరోజు తేజ్ వాడి ఫస్ట్ డే స్కూల్కి తేజ్ వెళ్ళిపోయాడు. రితు బుక్స్ అవన్నీ తేవడానికి మేము వెళ్తున్నాం అనమాట. ఇచ్చే నాగమ్మగా ఉంది. దోశ పిండి పట్టాను. ఈరోజు కర్రీ ఏంటంటే తేజ్ వాడికి పనీర్ కర్రీ చేశాను. మాకు వచ్చేసి బీరకాయ అండ్ రైస్ ఆల్రెడీ అయ్యింది. బౌల్ అని దోమినే సర్దడానికి ఉన్నాయి కాబట్టి ఇలా ఉంది కిచెన్. ఇంకా సర్దుకోవాలి వచ్చినాక. తేజ్ బాక్స్ పెట్టాను. పూజ అయిపోయాక చిన్న లైట్ పెడతాను అనమాట దేవుడు. సో తేజుకి బాక్స్ పెట్టేస్తాను. ఇంకా మేము రెడీ అయ్యి ఋతుగాడి బుక్స్ తేవడానికి వెళ్తాం అన్నమాట. రుతా, ఈ స్కూల్ పేరేంటిది? వండర్ కిడ్స్ రా. ఓ ఫీల్ అవుతున్నావు. ఈ ఉయ్యాల తేజ్ ఇష్టంగా కట్టుకున్నాడు కానీ ఎవ్రీ టైం ఋతుగాడే కూర్చుంటాడు. వాడిని కూర్చొనివ్వడు. పంచాయతీ, ఇది పెద్ద పంచాయతీ అయిపోతుంది మాకు. తర్వాత నేను వీడియోస్ ఈ మధ్య చేయలే కాబట్టి మీకు తెలీదు. కొంచెం ఈ లుక్ మార్చామన్నమాట. ఇక్కడ ఎదురుగా గుమ్మానికి ఎదురుగా వినాయకుడు ఉంటే బాగుంటుంది మా అన్నయ్య చెప్పాడు. మెయిన్గా మీలో చాలామంది వాచ్ ఉండదని చెప్పారు కదా, సో మార్చాను. బాగుందా ఇట్లా లుక్? మొత్తానికి తేజుకి బాక్స్ ఇచ్చి రితుకి స్కూల్ డ్రెస్ తీసుకొస్తాం అనమాట. సో అందుకే బయలుదేరిపోయాం. మేమేదో బీహెచ్ఎల్ ఎంప్లాయీస్ ఉన్న, అంటే బీహెచ్ఎల్ ఎంప్లాయీస్, బీహెచ్ఎల్ మెట్రో ఎన్క్లేవ్లో నేను ఉంటాను అనమాట. సో ఈ కాలనీ అంతా బీహెచ్ఎల్ గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. సో అన్ని ఫెసిలిటీస్ బాగుంటాయని ఇక్కడ ఇల్లు తీసుకున్నాం మేము. ఎవ్రీథింగ్ is okay, రోడ్లు తప్ప. ఈ రోడ్లు ఎప్పుడైతాయో తెలియదు. సో తేజ్ వాడు స్కూల్కి వచ్చి తేజుకు బాక్స్ ఇచ్చిస్తాను అనమాట. సో అక్కడ స్కూల్ ఫస్ట్ డే కదా, సో బెలూన్స్ అవన్నీ ఉంటేను ఋతు ఒక బెలూన్ తీసుకున్నాడు. ఆ తర్వాత మార్నింగ్ తేజు స్కూల్కి వెళ్ళాడు కదా, అప్పటి వ్యూ అన్నమాట. మార్నింగ్ వచ్చి ఏమైనా పువ్వులు ఉన్నాయని చెక్ చేశాను దేవుడికి పెట్టడానికి, బట్ దొరకలేదు. పూజ చేశాను. తేజు లేచి తేజు మొక్కిండు దేవుడికి. అండ్ బిడ్డ ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఉన్నట్టుండి ఇన్ని రోజుల తర్వాత పిల్లలు ఇది అంటే ఇది 12th June vlog అన్నమాట. సో వెళ్ళేసరికి పిల్లలు బోర్ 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 అనిపిస్తుంది. That Rittu బాగా ఆడతాడు, తేజు బాగా ఆడతాడు. తేజు రిత్తు ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు ఆడుకుంటారు. సో మనకి పెద్ద టెన్షన్ ఉండదు. సో ఇప్పుడు తేజ వెళ్ళాడు కదా, రిత్తుకి ఇప్పటి బోర్ స్టార్ట్ అయిపోతుంది. సో వాడు లేచాడు, వాడిని కూడా పొద్దున్న లేపుదాం. వీడికి 18th నుంచి ఉండే అనమాట. సో వాడికి బ్రష్ చేపిద్దాము, వాడికి పొద్దున్న లేవడం అలవాటు చేద్దాం అని చేస్తుంటే వాడి ద్వారా 9:30 10 అయినా లేస్తలేడు. గోల్డెన్ డేస్ అండి. స్కూల్కి వెళ్ళి స్టార్ట్ అయితే మళ్ళీ వాడి లైఫ్గా ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోతాయి. సో శేఖర్ వాడికి ఎట్లా బ్రష్ చేసుకోవాలో నేర్పిస్తాడు. వీడికి ఇంట్రెస్ట్ ఉందనుకోండి హ్యాపీగా బ్రష్ చేస్తాడు. అదే ఇంట్రెస్ట్ లేదనుకోండి మనం ఎంత ఊరినా ఏం చేసినా వాడు బ్రష్ ససేమిరా చేయడు. తేజ్ వాళ్ళ స్కూల్ దగ్గర వాడికి బాక్స్ ఇచ్చి, నేను తేజుకి బాక్స్ మార్నింగ్ మార్నింగ్ ఏమి ఇవ్వను, శేఖర్ ఆఫీస్కి వెళ్ళే టైంలో ఇచ్చి వెళ్తాడు. సో శేఖర్కి 2 weeks work from home ఉంటుంది, 1 వీక్ ఆఫీస్ ఉంటుంది. సో ఆ 2 వీక్స్లో మధ్యాహ్నం ఇంకా తను 12 వరకు వెళ్ళి ఇచ్చేస్తాడు. 12:30కి లంచ్ బ్రేక్ అన్నమాట. సో ఇది సురభి అని ఒక షాప్ ఉంటుంది, మనకి కరాచీ బేకరీ సైడే ఉంటుంది. సో అక్కడ వీళ్ళకి రుతుగాడిని వేసిన స్కూల్ డ్రెస్సెస్ వస్తాయి అన్నమాట. సో వాడికి డ్రెస్ వేసి చూసాం. స్పోర్ట్స్ డ్రెస్ అయితే రుతుగాడు ఉన్నడే బక్క ఉంది, ఇంకా స్పోర్ట్స్ డ్రెస్ ఇంకొంచెం చబ్బిగా ఉంటే వాడికి ఎక్కదనమాట, అట్లా ఉన్నాయి. సో మొత్తం అయితే అక్కడ మేము మాకు షర్ట్ ట్రై చేయకూడదు అని చెప్పారు, ఓన్లీ అట్లా పెట్టి చూడాలని చెప్పారు. అట్లే పెట్టాం. పాయింట్ ట్రై చేయొచ్చు అని చెప్పారు. తర్వాత ఏమైంది, పక్కులు వచ్చి షర్ట్ కూడా ట్రై చేసారు. నేను ఊరుకుంటానా, మళ్ళీ తీసుకున్నాక మాకు కొట్టేది ఎట్లా, నేను కూడా ట్రై చేసిన. నాలాగే ఎవరైనా చేస్తారా మీరు నాకు కమెంట్లు చెప్పండి. మనకు వద్దని చెప్పిర్రు, కానీ పక్క వాళ్ళు ట్రై చేసినప్పుడు మనకు ఆ ఫీలింగ్ ఉంటుంది. అంతే, ఎందుకంటే రోడ్డు మీద కూరగాయలు కొంటప్పుడు ఫ్రూట్స్, రోడ్డు మీద ఫ్రూట్స్ కొంటప్పుడు వాళ్ళు 120 చెప్తే నేను 100కి ఇవ్వండి అని అడుగుతా. ఓకే, నా పక్కన ఎవరో వచ్చి 80 రూపాయలకి అడిగి వాళ్ళు వాళ్ళకి 80 రూపాయలకి ఇస్తే నాకేదో నా ఆస్తి అంత పోయిన ఫీలింగ్ వస్తుంది. ఇవి జస్ట్ ఉమెన్స్ థింగ్స్, ఓన్లీ మన థింగ్స్ ఇవి. మగవాళ్ళేమో అంత ఆలోచించరు, మనకు ఆ ఫీలింగ్ ఎక్కువైపోతుంది. పోయింది 20 రూపాయలే, ఓకే పర్లేదు, బట్ అట్లా ఉండదు. నేను 80 అడిగితే నాకు కూడా ఇచ్చేవాళ్ళేమో. ఫ్రూట్స్ మనకి పోమగ్రానైట్ అట్లా అమ్ముతారు కదా, సో అప్పుడు నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకే మనం అక్కడనే ఉండాలి, మన తర్వాత ఇచ్చేటోళ్ళకి కూడా. సో వాళ్ళకి మనకు సేమ్ రేట్ పడాలి కదా, ఆ ఫీలింగ్ నాకు బాగుంటుంది. సో ఆ రోజు ఈవినింగ్ ఇది తేజ స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు. ఇన్స్టాలో ఒక వీడియో చూసాను అనమాట. సో పిల్లలు ఇద్దరితో కూడాను ఈరోజు ఇంట్లో బీట్ చేద్దామని చెప్పేసి, తేజు మేము వెకేషన్కి వెళ్ళాం కదా వింటర్లో, అప్పుడు చీజ్ సెల్స్ చాలా తెచ్చాడు వాడు. అవి ఒక దాంట్లో సేవ్ చేసి పెడితేను రిత్తుకొకటి తేజుకొకటి అని ఆ వీడియో చూపించి ఒక చిన్న యాక్టివిటీ లాగా వాళ్ళని ఎంగేజ్ చేస్తున్నాను అనమాట. సో ఇసుక మా ఇంటి పక్కన ఇసుక ఉండే, అది చూసే మనం ఇద్దరికి ఒక వేరు వేరు బీచ్ చేద్దాం బాగుంటుంది అని చెప్పి చెప్తేను ఇద్దరు ఎంగేజ్ అయిపోయారు. మంచి నాకు ఈ గవ్వలు సీలో దొరుకుతాయని తెలుసు కానీ నేను ఎప్పుడు చూడలేదు. ఋతుగాడు తేజ్ కూడా ఏరిండు తెలుసా. అంటే మనకు అమ్మే గవ్వలు కూడా సముద్రం దగ్గర పాపం ఏరుకొచ్చి అమ్ముతారా అనిపిస్తుంది. అంటే వీళ్ళే ఏరుకు రారు, ఏరుకొచ్చి వీళ్ళకి ఇస్తారు కదా, ఇట్లా ఇట్లా అట్లా అట్లా ఇట్లా ఎక్స్పోర్ట్ అవుద్ది కదా. సో అట్లా వస్తాయి కావచ్చు. సో ఫైనలీ మన బీచ్ నీళ్ళు వేయగానే కొంచెం దుమ్ము నీళ్ళు అయినా కానీ తర్వాత సెట్ అయిపోయినాక మీకు చూపిస్తున్నా. ఇది మన ఋతుగాడి బీచ్. ఓకే, వాడికి నచ్చిన అన్ని పెద్ద పెద్ద వాడు వేసుకున్నాడు. And this is our Teju beach అన్నమాట. చూడండి, యాక్చువల్లీ ఏదో పోయింది, ఇంకా బాగా అనిపించేదేమో. వాళ్ళేమో బీచ్ సముద్రం నీళ్ళతో వేసారు, మనమేమో ఇట్లా. తర్వాత శుభమన్ న్యూగా మూవీ వచ్చింది ఓటీటీలో, ఆ రోజే వచ్చిందనమాట హాట్స్టార్లో. సో నేను వదిలేస్తాను, ఎంచక్క నేను చూసేసాను అనమాట. నెక్స్ట్ డే అది 13th. And తర్వాత అట్లా ఈవినింగ్ అట్లా బయటికి వెళ్ళొద్దాం అని చెప్పి వెళ్ళాము. యాక్చువల్ పోయింది బయటికి వెళ్ళడానికి కాదు, నాకు స్టోన్ పెయిన్ ఉంది కదా, దాన్ని సోనోగ్రఫీ కోసం వెళ్ళాం. దాన్ని సోనోగ్రఫీ కోసం వెళ్తేనే ఓవరీ సైజ్లో పెరిగినాయి, ఓవరీస్లో వాటర్ వచ్చింది, డైట్ చేయండి మీరు, టైం మార్చేసుకోండి అని చెప్పేసి. అండ్ తర్వాత ఇది వచ్చేసి father's day రోజు వీడియో అనమాట. సండే రోజు father's day ఉండే మనకి. సో మేమేం చేసామంటే father's day రోజు అంటే నార్మల్గా ఎప్పుడు పడితే అప్పుడే చెట్లు తెచ్చుకుంటాం. సో ఈ గార్డెన్ అంతా గడ్డి ఒక రోజు ముందు ఎందుకు నాకు పీకాలనిపించి మొత్తం పీకేశాను. ఈ 100 వరాల చెట్టు ఉంది కదా, దీని పేరు నేను కోటి వరాలు అనుకున్నాను. నాకు బాగా ఇష్టం ఇది ఎప్పటినుంచో. సో తెచ్చుకోవాలంటే వెళ్ళి తెచ్చేసుకున్నాను. 100 వరాల చెట్టు తెచ్చేసుకున్నాను. కొన్ని మొక్కలు తెచ్చుకున్నాము ఇంట్లోకి అని చెప్పేసి. మీకు నిన్నటి వీడియోలు మీరు చూసారు కదా, మన స్నేక్ ప్లాంట్, అది కూడా ఆ రోజు తెచ్చాను. ఒక ఇక్కడ దగ్గరలో ఉన్నదానికి 800 అన్నారు, అక్కడ మాకు అది 400కి వచ్చింది అనుకుంటా. ఆ వీడియోలు చెప్పాను, మీరు చూడొచ్చు. సో తర్వాత ఏంటంటే ఈ చెట్లు ఈరోజు father's day సందర్భంగా ఇంకా పిల్లలతో చెట్లు పెట్టిస్తా అని ఫిక్స్ అయిపోయాను. పొద్దున్నుంచి మాకు ఫుల్ వర్క్ అండి. వెళ్ళి మోసుకొచ్చాం మట్టి ఒక బస్తాలాగా. ట్రిప్ లోడ్ వేపిస్తే 2000 రూపీస్ అంట, మనకు అది ఎక్కువ అయిపోద్ది. అందుకని చెప్పేసి ఒక 12 బస్తాలు అటు వెళ్ళి నేను ఒకటి వెనకాల నేను 2 వెనకాల పట్టుకుంటే శేఖర్ 2 వెనకాల పెట్టుకుంటే 4 4 అంటే 3 సార్లు ట్రిప్ కొట్టామన్నమాట. సో తర్వాత మన father's day సెలబ్రేషన్కి వచ్చాం బయటికి. ఏదైనా అవ్వనండి, ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు, బట్ ఈ చిన్న చిన్న సంతోషాలు చేసుకోవాలి. ఒక చిన్న పేజ్తో చేసుకున్నా బాగుంటుంది. సో father's day రోజు మా శేఖర్ గారితో కేక్ కట్ చేస్తున్నాం. దట్టు పిల్లలు పుట్టాక మనకి ఇష్టమైన ఫ్లేవర్ ఉండదు, పిల్లలకి నచ్చే ఫ్లేవరే. మా ఇంట్లో తేజుకి చాక్లెట్ పేస్ట్ ఇష్టం, రితు పేస్ట్ తినడు అనమాట. సో వాడికి నచ్చిన పేస్ట్ తీసుకుని అక్కడే father's day లాగా కట్ చేయించాం శేఖర్ తోటి. బాగా అనిపిస్తుంది అండి. డబ్బులు ఖర్చు పెడితేనే ఆనందం రాదు, ఇలా చిన్న చిన్న వాటిలో కూడా ఆనందం వెతుక్కోవాలి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండడం అలవాటు అనమాట. తేజ్ పేస్ట్ తీసుకుంటే రితు ఐస్ క్రీమ్ తీసుకోవడం. మా ఇంట్లో ఇద్దరం కాస్ట్లీ, ఇద్దరు బడ్జెట్ ఫ్రెండ్లీ. ఆ బడ్జెట్ ఫ్రెండ్లీ ఇద్దరు వీళ్ళు అయ్య కొడుకులు. తేజు నేను చాలా కాస్ట్లీ. మేము వేల్ ఫీలు, పెద్ద పెద్ద ఐస్ క్రీమ్లు, పెద్ద పెద్ద కేక్ పేస్ట్రీలు కొనుక్కొని తింటాం. వీళ్ళేం పాపం చిన్న వాటిలోనే సాటిస్ఫై అయిపోతారు. సో వాళ్ళిద్దరు అంతే, రితు కూడా అంతే, శేఖర్ కూడా అంతే. వాళ్ళకి పెద్ద ఖర్చు అవ్వదు. తేజుకి నాకే ఖర్చు ఎక్కువైతూ ఉంటుంది. సో తేజు వాడు పొద్దున్నుంచి కష్టపడి వాళ్ళ డాడీ కోసము ఒకటి రెడీ చేశాడండి.
అది ఏంటి గ్రీటింగ్ కార్డ్ రెడీ చేశాడు, అది వాళ్ళ డాడీకి ఇచ్చాడు అనమాట. చూడండి బాగా చేశాడు కదా. ఈ మధ్య డ్రాయింగ్ ఇంకా వేయట్లేదు, ఇక ఫ్రెండ్స్ వచ్చారు కదా ఆట మీద పడ్డాడు. సో పిల్లలకి వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయాలి అంతే. ఇది నేర్చుకో అది నేర్చుకో అనే హక్కు మనకు లేదు. కానీ ఏంటంటే కొంచెం దారి అయితే చూపించాలి, అట్లా బాగుంటుంది ఇట్లా బాగుంటుంది అని చెప్పాలి, కానీ ఫోర్స్ చేయకూడదని నేను అనుకుంటా. నా పిల్లలు లాస్ట్ 2 అవర్స్ ఎవరు ఏ లేదు. నేను ఎప్పుడైతే వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తానో అప్పుడు వీళ్ళకి ఏడుపులు పెడబొబ్బలు గుర్తొస్తాయి, కొట్టుకుంటారు అప్పుడు, అదేంటో నాకు అర్థం కాదు. సో వీడేంటంటే పేస్ట్ పెట్టాడంట, నేను ఐస్ క్రీమ్ పెడతా డాడీకి హ్యాపీ father's day అని చెప్పి మళ్ళీ ఇద్దరు చెరో గిఫ్ట్ కొనుక్కున్నారు తెలుసా. ఆ రోజు బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, ఓన్లీ 500 తీసుకెళ్ళాం. నేనే శిఖర్కి ట్రీట్ ఇస్తా అని చెప్పేసి, father's day కదా, ఫాదర్స్ పెట్టకూడదని చెప్పేసి సో పేస్ట్ తీసుకున్నాం. ఇక్కడ చిన్న వాడికి ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాం. 90 రూపీస్ ఎంతో అయిపోయింది. బయటికి వెళ్ళి మా దగ్గరలో ఒకటి రెస్టారెంట్ కమ్ టిఫిన్ సెంటర్ అయితే అక్కడ టిఫిన్ తిన్నాం. 300 రూపీస్లో బెస్ట్ పార్టీ అయిపోయింది తెలుసా మాది. అంతే సింపుల్, బట్ హ్యాపీనెస్ బాగుండింది. మీ father's day ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? బాయ్.